నిండి ఉండాలి. అప్పుడు ఆ తల్లి కూడా కళకళలాడుతూ ఆ ఇంట ఉంటుంది. కరీషిణీం అంటే అది. అందుకే మనం ఆవు పేడతో కళ్ళాపి చల్లటం, అలాగే ఆవు పిడకల్ని తీసుకొచ్చి వాటితో మనకి రథసప్తమి రోజున పొంగించి మరి పొంగలి చేయటం, ఇవన్నీ అవే కారణాలు. అంతేగాని మనము వాటిని అసహించుకోవడానికి వీల్లేదు. అవి లక్ష్మీదేవి యొక్క నివాస స్థానాలలో అది కూడా ఒకటి. కాబట్టి కరీషిణీం తల్లి, నువ్వు అదిగో ఆ గోమయము మొదలైనటువంటి వాటి యందు నివసించే తల్లివి నువ్వు, నిన్ను నేను ఉపహ్వయే ఆహ్వానిస్తున్నాను అనాలి. కాబట్టి లక్ష్మీదేవి ఉండాలంటే లక్ష్మీదేవి నివసించే వాటిని కూడా మన ఇంటి నిండా మనం చక్కగా పోషించుకుంటూ ఉండాలి. వాటిని చక్కగా మనం ఎప్పుడూ కూడా లక్ష్మీ స్వరూపాలుగా భావించాలన్నమాట. అంతేకాదు, లక్ష్మీదేవిని మనం ఇంకా ఏం కోరుకోవాలి అంటే మనసః కామమాకూతిం వాచ సత్యమశీమహీం పశూనాగుం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః. శ్రీ ఓ శ్రీమాత, మనసః కామం ఆకూతిం వాచః సత్యం అశీమహి. మనసః కామం అంటే నా మనస్సు యొక్క కామం అంటే నా మనస్సులో పుట్టేటువంటి కోరికల్ని, ఆకూతిం కోరికలు కలిగిన తరువాత సంకల్పం వస్తుంది, అంటే దాన్ని నేను సాధించాలి అనేటువంటి సంకల్పం కలుగుతుంది. ఆ సంకల్పాన్ని వాచః సత్యం నా వాక్కు యందు సత్యనిష్టని, అలాగే పశునాగుం పశు సంపదల్ని, వీటన్నింటినీ కూడా అశీమహి మేము పొందెదముగాక అని మనం కోరుకోవాలి. ఎప్పుడూ జాత వేదో మమ అగ్నిదేవుడి సమక్షంలో ఈ కోరికలన్నీ ఆ అమ్మవారికి అప్లికేషన్ లాగా పంపించాలన్నమాట. అది అంటే ముందు మనకి మనస్సులో కోరికలు కలగటానికి కూడా ఆమె కారణం. అయితే ఆ కోరికలు ఎలా ఉండాలి అంటే అవి ధర్మబద్ధంగా ఉండాలి కోరికలన్నీ కూడా. అది అటువంటి ధర్మబద్ధమైన కోరికలు కలిగింప చెయ్యమని కూడా కోరుకుంటున్నాం మనం. అది అధర్మబద్ధమైన కోరికలు కలిగినాయి అంటే మనము చేసినటువంటి శుభకర్మలు కాదు, అశుభ కర్మలు ఏవైతే ఉంటాయో పూర్వజన్మలో చేసినటువంటి పాపకర్మలు, వాటి ఫలితంగా మన ఆలోచనలు కూడా అటువంటి కలుగుతాయి. మన భావములు దేని బట్టి కలుగుతాయి అంటే మన యొక్క కర్మలను బట్టి కలుగుతూ ఉంటాయి అన్నమాట. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధి మన కర్మల్ని అనుసరించి ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకని మనం ప్రతిరోజు మరి సంధ్యావందనం చేసేటప్పుడు గాయత్రి మాత ఏం కోరుతున్నాం? ధియో యోన ప్రచోదయాతు అని కోరుతున్నాం కదా. అంటే నాకు మంచి బుద్ధిని ప్రేరేపించు తల్లి అని కోరుతున్నామా లేదా? అంటే ఏంటి, మంచి బుద్ధిని ఇవ్వమనే కోరాలి ఎప్పుడైనా. నాకు అవి కావాలి ఇవి కావాలని అనటం కంటే కూడా గొప్ప కోరిక ఏమిటి అంటే మంచి బుద్ధిని ఇవ్వు, సమయానికి నాకు మంచి బుద్ధిని ఇవ్వమనే కోరాలి. అంతకంటే మించింది లేదు ప్రార్థనల్లో. అది కావాలి ఇది కావాలి అసలు కోరుకోకూడదు, అనవసరం. ఎన్నెన్ని కోరతావు?
ఎన్ని కోరగలం మనం? కాబట్టి ఇక్కడ కూడా అలాగే మనస కామం, మనస్సులో కోరికల్ని మేము పొందెదముగాక అంటే తల్లి నీ అనుగ్రహం వల్ల నా మనస్సులో మంచి మంచి కోరికలు కలగాలి అంటే కోరికలు కూడా తల్లి యొక్క అనుగ్రహం వల్లనే కలుగుతాయి. అందుకే ఆమె సంకల్పము, సంకల్పానికి మూలమైనటువంటి కోరిక కూడా ఆమె యొక్క అనుగ్రహం వల్లనే కలుగుతుంది. మనకి ఋగ్వేదంలో శ్రద్ధా సూక్తమని ఉంది. ఋగ్వేదంలో అందులో ఏమనుంది అంటే శ్రద్ధా విశ్వమిదం జగత్ శ్రద్ధాం కామస్య మాతరం సవిషా వర్ధయామసి అని శ్రద్ధా సూక్తం. లక్ష్మీదేవి స్వరూపాన్ని వర్ణించినటువంటి సూక్తములు చాలా ఉన్నాయి. శ్రద్ధా సూక్తం, మేధా సూక్తం, శ్రీ సూక్తం అత్యంత ప్రధానమైనటువంటిది. అందులో శ్రద్ధాం కామస్య మాతరం అని ఉంది. శ్రద్ధ అంటే కామస్య మాతరం అంటే కోరికల యొక్క తల్లి.